Audio Jungle.
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపిస్తుంది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో నెక్స్ట్ ఫస్ట్.
నువ్వు ఓ ఎవరు నువ్వు?
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడికి పుట్టా? నువ్వు ఎవడికి పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్నకు పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు.
సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగవాడు నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
ముందు లేకో ఒప్పుకోండి నేను లేకో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ. రెండు రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? పింటి పింటి ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లం ఎవరితో తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో.
దిగుతారులేండి,
ఒక
ఫోన్ తీ, ఫోన్ తీ.
ఏటమ్మా సీటు కోసం మా దరువులు కాయడము
రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి? ఆడవాళ్ళతో ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరా, ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు దిగరా
ఎక్కడి నుంచి ఉంది?
పోనీ ఎందుకు అమ్మాయి కదా మీరు లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
ఫస్ట్. సీటు ఎంత సేపు ఉంచారో సీటు.
చున్నీ ఉందా?
నెక్స్ట్ పో, నెక్స్ట్ పో, నెక్స్ట్ పో.
ఆ చివరి వరకు ఉంది, ఉంది ఉంది
కూర్చో అక్కడ,
లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో,
ఇప్పుడు వదిలే, నీ కూర్చోను.
కూర్చో.
నెక్స్ట్ పో.
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగో లేగో లేగురా.
నీ లేక నీ పౌరుషం లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఏ పని ఊరుకోండి, ఊరుకోండి.
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఎవరా నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడవచ్చ తాప సిగ్గులేని కదవా.
ఏ ఊరుకోమ్మ, ఏటంత మాటలు సీటు కోసం ఊరుకోండి. ఫోన్లు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
పేలిపోతా
ఓరా నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయి, నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయా?
మళ్ళీ పేలిపోతా.
లంచ కొడక, లంచ కొడక, లంచ కొడక, బేవర్స్ లంచ కొడక,
లండి కూతురా, లండి కూతురా, లండి కూతురా.
ఏ ఊరుకోమ్మా.
ముక్కు ముండా కొడక, ముష్టి ముండా కొడక.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాలం
నువ్వు ఒక లంజ, నువ్వు ఒక లంజం, నువ్వు నువ్వు ఒక లంజం, నువ్వు
లంచ కొడుకు నువ్వు, నేను లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లేక లేగో లేగో లెగ్సిపోండి.
కూర్చుంది ఆవిడ, ఆవిడ నా ఒళ్ళో కూర్చుంది.
ఎందుకమ్మా
నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా ఈడు వచ్చారా లేదు.
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది, ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది, ఆ చున్నీ ఆ చివర ఉంది,
వీడికి సిగ్గు లజ్జ ఉంది, వీడికి ఆ మాత్రమేనన్ను వీడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు, ఆ చివర ఉందా లేదా?
వీడికి మర్యాద ఉందా? నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోయా నువ్వు లేకో,
అప్పుడు మీరు లేచిపోవాలి. చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో లెగిసిపో,
అక్క యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను వై చున్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్రా ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెదవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వేదవరాలు పనిస్తే తెలిసే నేను కూర్చోను.
ఆ
ఆడాలి సీటు వేసారా నువ్వు లెగాలి.
సిగ్గు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసే చివరికి ఉందమ్మా, ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
మాదర్చదా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను. వానికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాల్.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు? నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది ఏంటి?
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? పాప ఏడుస్తుంది ఆగు.
లంజ కొడుకు
చదవా?
లంజ లంజ
ఎల్రా ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్రా లంచ కొడక.
లంజ కుట్టు
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెదవా, నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను.
అమ్మా పాప, పాపని పంపించమ్మా, పాపని
రే బాబు కొడతాను.
అక్కడ ఉందా లంజ?
పాపని తీయండి.
నువ్వు బతుకుతా లంజ.
నువ్వు పీకవరా ఎక్కడ దిగి
నీ ఏకలా పీకుతానా? అలా లంజ, నీ ఏకలా పీకుతానా?
చూతూలే చూతూలేరా? ఒరే ఒరే కొచ్చాను కొడక, చూతూలే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కుతురు,
ఒరే నిజమే నిజమే. అని చూడు వెళ్ళరా బోకెదరా.
రంకు లంజ కుతురు,
ఆడలతో సిగ్గుల్లో చెల్లెది, ఆడలతో తగు.
చెబుతారు లంజ కూతురు, రంకు లంజ కూతురు.
ఆ చూసావురా నువ్వు? వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు.
వంద మందిరా ఒరే కొచ్చా, వంద వంద మందిరా కొచ్చా, వంద వంద మందిరా.
లంజది నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ,
ఒరే కొచ్చా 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 నా కొడక.
లంజ కూతురు.
ఆడు ఆగాడు, ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
సీట్ వచ్చింది కదా.
ఆ? వచ్చా నా కొడక?
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడా తిట్లు?
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు లంజా కూతురు
బస్సులో ఖాళీ లేదా?
చూడు అలా పేరు పెట్టు.
పోన్లే, వాపండి, నీ పిల్లల్ని నువ్వు చూడు.
లంజా నీ ఎంకమ్మ పూకు దెంగించుకుని నువ్వు
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంది.
ఒరే, ఒరే, ఎల్రా.
ఉండే లంజా
పోకు, ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి పెట్టండి.
జైలు లంజా కూతురు నువ్వు ఉండే నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ.
పోరా, నువ్వు పీకావు నా ఏకం. ఆ, చేసావు నువ్వు.
నీ ఎంకమ్మ పూకు దెంగ,
పోరా, ఎల్రా. వచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? రే, నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు ఎవరు?
కాక
మాట తొప్పర్లు పోతే.
ఏమండి
చంపేస్తానుండే లంజా
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?
Audio Jungle.